నమస్కారం ప్రజలారా, అందరూ కూడా సంక్రాంతిని బాగా జరుపుకున్నారు. సరే, బాగా అయింది. ఎందుకంటే మనం అధికారంలో లేము కాబట్టి. మనం అధికారంలో ఉంటే వేరే వేరే ఇతర ఇతర క్రీడలు ఏదైతే జోద క్రీడలు ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా ఉండే వాటిని అన్నింటిని కూడా మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి రాష్ట్రం వైపు మళ్ళించేటువంటి పనిలో ఉండు. సరే, మనకి ఈరోజు ఈ అవకాశం రాలేదని సరే పక్కన పెడదాం. రేపు మనం ప్రధానమంత్రి అయిన తర్వాత దేశవ్యాప్తంగా పెట్టవచ్చు, అది వేరే విషయం. పోతే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు బ్రహ్మాండంగా పండగలు జరిపినారు. సరే, ఒక ఆయన డ్యాన్స్ చేశాడు, సరే ఇంకొక ఆయన ఇంకొక రకంగా చేశాడు. మన ఆర్కే రోజా కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అంటే వేరే ఛానల్కే మీరు కదా, మన ఛానల్కే ఇస్తారు, వేరే ఛానల్కి ఇచ్చేది అది కుదరదు కాబట్టి మన ఛానల్కే ఇచ్చినారు. సరే, ఆమె ఏం మాట్లాడింది అనేది మనం ఒకసారి విన్న తర్వాత మనం వీడియోని విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉండేటువంటి నాయకులకి అటువంటి క్రెడిట్ ఇస్తా ఉంటే మరి మనం చేసినటువంటి పనులు, మన దగ్గర ఉండేటువంటి వ్యక్తులు, మన అన్న ఎటువంటి పనులు చేసి పైకి వచ్చినాడు అనేది మనం ఒకసారి స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తా ఉన్నా. దయచేసి వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక రోజా గారు ఏం మాట్లాడినారో ఒకసారి మనం విందాం. చెప్పమ్మా.
చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎలా లీడర్లు అయ్యారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం నెరవేర్చారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చాలా సార్లు చూసాం. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో తెలియదు కానీ ఆయన ఇచ్చిన వాగ్దానాలు నైన్టీ పర్సెంట్ చేయడు. చేసిన వాటిలో పబ్లిసిటీ కోసం హండ్రెడ్ పర్సెంట్ చేయకుండా టెన్ పర్సెంట్ చేసి దాన్ని ఎలా పబ్లిసిటీకి వాడుకుంటారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, పవన్
ఇప్పుడు ఏమేమంటారంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి ఎట్లొచ్చినారో తెలీదు అంటుంది, ఏ విధంగా నాయకులైనారో తెలీదు అంటుంది. అంటే ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నాను అంటే ఆర్కే రోజా గారికి, అమ్మా ఆర్కే రోజా, మన అన్నలాగా పదో తరగతి పరీక్షలు దొంగిలించి మరి రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందా? లేదు రౌడీ షీటర్లు ఎర్రచందనం అక్రమ రవాణా చేసి పీడీ యాక్ట్లు పెట్టుకొని జైలులో మగ్గుతున్నటువంటి వాళ్ళు, అక్రమంగా మైనింగ్లు చేసేవాళ్ళు, మర్డర్ కేసులు కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అనేది మన అభిప్రాయం. మరి వాళ్ళ తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళ అభిప్రాయాలు ఏంటంటే ఉన్నత చదువులు చదువుకొని బాగా ఉండేటువంటి వ్యక్తులు, అవినీతికి అక్రమాలకు పాల్పడకుండా ఉండేటువంటి వ్యక్తులైతే మా పార్టీలో మాకు బాగుంటుందని వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వేరు, మన సిద్ధాంతాలు వేరు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు అని నొక్కి చెప్తా ఉండవు. అంటే ఇంతకుముందు కూడా రోజా గారు చాలా విషయాల్లో, అంటే ఈ ఒక్క విషయంలోనే కాదు చాలా విషయాల్లో కూడా ఏం ఏ విధంగా మాట్లాడేదంటే, అంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసుకుంటా ఉన్నారు, అంటే సినిమాలు చేసుకోక రాజకీయాల్లోకి ఎందుకు, తమరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు తమరు కూడా రాజకీయాల్లోకి రావాలా అనేటువంటి ఒక సంకల్పంతో మీరు హీరోయిన్లుగా మరి పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి హీరోయిన్గా పేరు మీకు ఉన్నది కదా. ఇటు తమిళ్లో కానీ తెలుగులో కానీ బ్రహ్మాండంగా మీరు చిత్రాలు తీసి ఉన్నారు, తమరు చేసినటువంటి చిత్రాలు అందరూ చూసి ఉన్నారు. మరి అదేవిధంగా చూసుకుంటే మీరు రియాలిటీ షోలకు జడ్జిగా కూడా వ్యవహరించినారు, కొన్ని బోకు షోలకు కూడా <laughs> అని ఎకిలి నవ్వులు నవ్వుకుతూ తమరేమో ముందుకు పోయినారు కదా. అదే విధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు నాయకుడు ఎలా అయినాడో నాకు తెలియదు, అర్థం కాలేదు అంటున్నావు. మరి అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గరనే కదా నువ్వు రాజకీయ ఓనుమాలు నేర్చుకునింది అని మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు అంటా ఉన్నారు ఈరోజు. నీకు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ కూడా ఇచ్చినాడు కదా నగిరికి, మరి నువ్వు నువ్వు నగిరికి ఇచ్చాడా ఇంకేడ ఇచ్చాడరా? సరే యాడో ఒక చోట చంద్రబాబు నాయుడు ఏమో నీకు బీఫామ్ కూడా ఇచ్చినాడు కదా, నిన్ను అసెంబ్లీకి పంపించాలనేటువంటి ఉద్దేశంతో నీకు బీఫామ్ కూడా ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఏమి ఏం చేస్తా ఉన్నావు? ఆ రోజు వీళ్ళు నాయకులు ఏ విధంగా నీకు కనపడినారు? ఈ రోజు నాయకులు నీకు ఏ విధంగా కనపడకుండా పోయినారు? రాజకీయాలు అనేటి ఏ విధంగా అంటే మనం బ్రహ్మాండంగా చేపట్టేనా? మన అన్న మన అన్న ఎన్ని కేసులు ఉన్నాయి, మన అన్న మీద ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు, ఏ విధంగా బాబాయిది ఏమైంది కథ, నాయన్న ఎందుకు సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లో చేర్చినారు? మరి ఇటువంటి వ్యక్తుల్ని దగ్గరికి రానిచ్చా? ఇటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లో ఉండొచ్చా? అంటే మన అన్న మాదిరి అందరూ ఉండాలంటే ఆడైతుంది. మన అన్న మాత్రమే పదో తరగతిలోనే టెన్త్ క్లాస్ పేపర్ను దొంగతనం చేసి జైలుకు పోవాలా? అదేవిధంగా చిన్నాయన్ని ఈ విధంగా చేయాలా? సొంత చెల్లిని తల్లిని ఈ విధంగా తిప్పాలా? పదహారు నెలలు జైల్లో ఉండాలా? సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో పదహారు నెలలు జైల్లో మగ్గినటువంటి వ్యక్తులు మరి ఉండొచ్చు. దళితులకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా దళిత డ్రైవర్ని చంపితే వాళ్ళను డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తులకు బెయిల్ ఇచ్చి పక్కన పెట్టుకున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా కోటాను కోట్ల రూపాయల ప్రజా ధనాన్ని వెచ్చించి ఈ విధంగా విలాసవంతమైనటువంటి భవనాలు కట్టుకుని, అదేవిధంగా ఏ విధంగా ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చే ఇటువంటి వాళ్ళు అయితే రాజకీయాల్లో ఉండొచ్చు, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండొచ్చు. మరి అటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని చెప్తావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా. అదేవిధంగా ఇంకొక మాట ఏమనింది, పబ్లిసిటీ స్టంట్లు అని చెప్పింది. పబ్లిసిటీ పిచ్చ మనకుండే అంత పిచ్చ ఇంకెవరికైనా ఉండదా? పిల్లకాయలకి ఇచ్చేటువంటి చిక్కీ ఏదైతే ఉంటుందో దాని మీద కూడా మన అన్న బొమ్మ వేసుకున్నాడు అంటే ఇంకా పబ్లిసిటీ పిచ్చ ఉండేది ఎవరికి? అదేవిధంగా ఎవరైతే మన తాతలు ముత్తాతలు ఇస్తున్నటువంటి పొలాల మధ్యలో ఏదైతే సరిహద్దు రాళ్ళు ఉంటాయో వాటి మీద కూడా అన్న బొమ్మ వేసుకున్నాడు, ఎవరికి కూడా అది పిచ్చ? ప్రతి పాసుబుక్ మీద అన్న బొమ్మ వేసుకున్నాడు, ఎవరు కూడా అది పబ్లిసిటీ పిచ్చ? తాతల ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తుల్లో మనోడు బొమ్మ అయింది అని చెప్పి అది ఏ విధంగా మనకు వ్యతిరేకమైంది, మొన్న ఎలక్షన్లో ఏ విధమైనటువంటి ప్రభావం చూపించింది మన మీద? ఎందుకు ఈ హౌలే మాటలు హౌలే కూతలన్నీ కూసి ఈరోజు బతుకు ఏ విధంగా అయిందో ఒకసారి ఆలోచన చేసుకోండి ఆర్కే రోజా గారు. మీ నోటి దురుసుతో కూడా ఈరోజు మనకి ఈరోజు ఈ గతి పట్టిందని చెప్పుకోవాలా. గతంలో చీరలు పంపించాం, గాజులు పంపించాం అన్నారు మీరే. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ అంటే వాళ్ళ అధికారం లేదు, మనం అధికారంలో ఉన్నాం, మనం మంత్రిగా ఉన్నాం, మనం ఏ ఆట ఆడితే అదే అవుతుందిలే, మనం ఆడిందే ఆట పాడిందే పాట అనేటువంటి రీతిలో నువ్వు ఏ విధంగా మాట్లాడినావు? ఏ విధమైనటువంటి పదజాలం వాడినావు? మరి ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేనికి అంత మాట్లాడాల్సి వచ్చింది? ఎక్కడైనా ఇటువంటి వ్యాఖ్యలు లేకుండా మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మేము ఇటువంటి సదుపాయాలు కల్పించినాం, ఈ విధంగా మేము కంపెనీలు తెచ్చినాం, ఉపాధి ఈ విధంగా కల్పించినాం, రాష్ట్రానికి ఈ విధమైనటువంటి పెట్టుబడులు వచ్చినాయి, రాష్ట్రంలో రోడ్లు వేసినాం, రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకున్నాం, మహిళలను ఆదుకున్నాం, విద్యను ఈ విధంగా మేము డెవలప్ చేసాం, విదేశీ విద్యని ఈ విధంగా ఇచ్చాం, దళితులకు, ఎస్టీలకు, బీసీలకు మేము ఈ విధమైనటువంటి మేము సదుపాయాలు కల్పించినాం, మా ప్రభుత్వం ఈ విధంగా చేసింది అన్న అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పు. ఒక బాధ్యత కలిగినటువంటి మాజీ మంత్రి హోదాలో బతుకుమా? ఎందుకు ఈ ఆవులే చిల్లర మాటలు ఎందుకు? మరి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియో చూసిన వాళ్ళు ఏమంటారు? మరి ఇదే ఆర్కే రోజా చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయ ఓనమాలు ఎట్లా నేర్చుకునింది? ఆ రోజు కనపడలేదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయింది? అంటే ఆ రోజు అంత బాగా ఉన్నాడు, ఈరోజు మనం మాజీ మంత్రి అయిన తర్వాత అంత ఇదైందా అని చెప్పి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో నువ్వు ఆ పార్టీలోంచి వచ్చినావు కాబట్టి, నువ్వు తెలుగుదేశంలో నుంచి పెద్ద ఆయన కాడికి వచ్చినావు, మహానేత కాడికి, మహానేత పావురాల గుట్లో కలిసిపోయినాడు. ఆ తర్వాత అన్న దగ్గరికి వచ్చినావు, అన్న దగ్గరికి వచ్చినాక నువ్వు సరే ఒకసారి శాసనసభ్యురాలు అయినావు, మళ్ళీ రెండోసారి అయినావు, మళ్ళీ ఆయన మంత్రి ఇచ్చినాడు. నీకు హద్దు అదుపు లేకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు, నీ తమ్ముడు, నీ అన్న ఏ విధంగా డబ్బులు కోటాను కోట్ల రూపాయలు సంపాదించినారో అందరూ చూశారు. నువ్వు ఏ విధమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతున్నావో చూశారు. మన నగిరి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులే నిన్ను చేదరించేటువంటి పరిస్థితికి దిగజారిపోయినారు మన ఆర్కే రోజా గారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసి మనం ఏ పార్టీలో నుంచి వచ్చినాం, నువ్వే మా అన్న పెట్టినప్పుడు మా పార్టీలోనే ఉన్నావు, కానీ నువ్వు ముందు పుట్టి పెరిగేందంతా కూడా నువ్వు తెలుగుదేశమే కదా, నువ్వే వేరే పార్టీలో కాదు, నువ్వు పుట్టింది పెరిగింది, నువ్వు పెరిగినాక మా పార్టీలోకి వచ్చావు. మా అన్న ఏదో నీకు మంత్రి పదవి ఇస్తానని ఆ బుద్ధుట్లోనే నీకు రాజశేఖర రెడ్డి గారు హామీ ఇచ్చినట్టున్నారు. ఆ హామీని మన జగనన్న నెరవేర్చినాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు కొద్దిగా మనం చేసేటువంటి పని ఏంది, మనం ఏ విధమైనటువంటి పనులు చేసి రాజకీయాల్లోకి వచ్చినాం, మరి పక్కన ఉండేటువంటి పార్టీ వాళ్ళను కూడా మనం ఆ పార్టీలోంచి వచ్చినాం కాబట్టి ఆ పార్టీ సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయి, మరి మన పార్టీ సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని నేను తెలియజేసుకుంటూ, ఇకనైనా మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి మంచి ఏంది, మనం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఏ విధమైనటువంటి పరిపాలన అందించినామనేది రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తే మరింత మనకు రాబోయే రోజుల్లో ప్రధాన ప్రతిపక్ష హోదాకైనా సరే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన ఆర్కే రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.